Right, breaking news అయితే చూస్తున్నాం. హైదరాబాద్ లో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పర్యటిస్తున్నారు. శిల్పారామం వేదికగా జరగనున్న లోక్ మంథన్ కార్యక్రమంలో ఆమె పాల్గొననున్నారు. ఈ కార్యక్రమంలో వివిధ దేశాల ప్రతినిధులతో రాష్ట్రపతి భేటీ కానున్నారు. అనంతరం మధ్యాహ్నం పన్నెండు గంటల ఐదు నిమిషాలకు తిరిగి ఢిల్లీ పయనం కానున్నారు. రైట్, హైదరాబాద్ లో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పర్యటిస్తున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు, మరి శిల్పారామం వేదికగా జరగనున్న లోక్ మంథన్ కార్యక్రమంలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పాల్గొననున్నట్టుగా తెలుస్తోంది. ఈ కార్యక్రమంలో వివిధ దేశాల ప్రతినిధులతో రాష్ట్రపతి భేటీ కానున్నట్టుగా తెలుస్తోంది. మరి దీనికి సంబంధించి కంప్లీట్ అప్డేట్స్ ఏ విధంగా ఉన్నాయి Raju?
Good morning Amulya. హైదరాబాద్ లో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము రెండవ రోజు పర్యటన కొనసాగుతా ఉంది. హైదరాబాద్ లో శిల్పారామంలో ఈ రోజు లోక్ మంథన్ కార్యక్రమానికి ఆమె చీఫ్ గెస్ట్ గా హాజరు కాబోతా ఉన్నారు. ఈ కార్యక్రమం ఆల్రెడీ నిన్ననే స్టార్ట్ అయింది. నాలుగు రోజుల పాటు ఈ యొక్క లోక్ మంథన్ కార్యక్రమం హైదరాబాద్ లో జరుగుతా ఉంది. ఈ కార్యక్రమంలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పాల్గొని వివిధ దేశాల నుంచి వచ్చినటువంటి ముఖ్య అతిథులు ఎవరైతే ఉన్నారో జానపద కళారూపాలు, అదేవిధంగా కళారూపాలను రక్షించుకోవాలి, ముఖ్యంగా గిరిజన కళారూపాలు అన్నింటినీ కూడా ప్రపంచవ్యాప్తంగా ఎక్కడున్నా కూడా అవన్నింటినీ కూడా భవిష్యత్ తరాలకు అందించాలనే లక్ష్యంతో లోక్ మంథన్ కార్యక్రమం ఏదైతే నిర్వహిస్తా ఉన్నారో ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చి ఆమె ఈ రోజు ఆ ప్రసంగించనున్నారు. అందులో ముఖ్యంగా వివిధ దేశాల నుంచి వచ్చినటువంటి దాదాపు ఆ పదిహేను వందల మంది ప్రతినిధులతో ఆమె మేధోమథనం జరపబోతా ఉన్నారు. ఆ అదేవిధంగా ఈ రోజు మరికొద్ది సేపట్లోనే పది గంటల ముప్పై నిమిషాల వరకే అక్కడికి ఆమె చేరుకొని వాళ్ళందరికీ కూడా సమావేశం అయితే నిర్వహిస్తా ఉన్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే అన్ని ఏర్పాట్లను కూడా చేయడం జరిగింది. తెలంగాణ ప్రభుత్వం కూడా ఇప్పటికే, అదేవిధంగా పోలీస్ శాఖ కూడా ఆ శిల్పారామం ఆ పరిసర ప్రాంతాల్లో భద్రతను కట్టుదిట్టం చేయడం జరిగింది. ఆ అదేవిధంగా ముఖ్యంగా మనం చూస్తున్నట్టయితే ఇందులో ఇందులో పదిహేను వందల కళాకారులు దేశ విదేశాల నుంచి కూడా చాలా మంది కూడా రావడం జరిగింది. ఈ కార్యక్రమానికి రాష్ట్రపతి ద్రౌపది ముర్ముతో పాటు మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు, అదేవిధంగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డితో పాటు ఇతర ముఖ్య నాయకులు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటారని చెప్పేసి రాష్ట్రపతి కార్యాలయ వర్గాలు ఇప్పటికే ప్రకటించడం జరిగింది. ఈ నేపథ్యంలోనే లోక్ మంథన్ కార్యక్రమం ఇరవై నాలుగవ తేదీ వరకు కూడా హైదరాబాద్ లో కొనసాగబోతా ఉంది. పది గంటల ముప్పై నిమిషాల నుంచి పన్నెండు గంటల వరకు కూడా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అక్కడే ఉండనున్నారు. పన్నెండు గంటల తర్వాత ఆమె నేరుగా అక్కడి నుంచి ఆ ఇక్కడ ఎయిర్పోర్ట్ బేగంపేట ఎయిర్పోర్ట్ కు చేరుకుని తిరిగి ఢిల్లీకి పయనం కాబోతా ఉన్నారు. మొత్తం మీద నిన్న హైదరాబాద్ కు వచ్చినటువంటి రాష్ట్రపతి నిన్న సాయంత్రం ఎన్టీఆర్ స్టేడియంలో కోటి దీపోత్సవం కార్యక్రమంలో హాజరయ్యారు. ఆ తర్వాత రాజ్భవన్ కు వెళ్లారు. ఆ రాత్రి అక్కడే బస చేశారు. ఈ రోజు మరికొద్ది సేపట్లో లోక్ మంథన్ కార్యక్రమానికి హాజరు కాబోతా ఉన్నారు. తిరిగి ఆమె లోక్ మంథన్ కార్యక్రమం తర్వాత ఢిల్లీకి తిరుగు ప్రయాణమై మధ్యాహ్నం పన్నెండు గంటల ఐదు నిమిషాలకు వెళ్ళబోతా ఉన్నారు. Amulya.
Right, thanks for the updates Raju.